ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. పోలీసులు ఏం చెప్తున్నారు అనేది మా ప్రతినిధి రవి జీడిమెట్ల పోలీస్ స్టేషన్ నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రవి, ఏం చెప్తున్నారు పోలీసులు?
స్వాతి, అంజలి హత్య విషయంలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. హత్య చేయబడినటువంటి అంజలి చాకలి ఐలమ్మకు ముని మనవరాలుగా తెలుస్తోంది. తన ఆదర్శంతోనే తను కళాకారిణిగా పనిచేస్తుంది. ఎక్కడైనా స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఉన్నా లేకపోతే ఇంకెక్కడైనా కార్యక్రమాలు ఏర్పాటు చేసినా కూడా అక్కడ జానపద గేయాలు పాడుతూ ఉంటుందని తెలుస్తోంది. అలాంటి కార్యక్రమంలో తను ఉండగానే ఇక్కడ నైన్త్ క్లాస్ పూర్తి చేసుకుని టెన్త్ క్లాస్కు రావాల్సినటువంటి తేజశ్రీ ఇన్స్టాగ్రామ్లో పరిచయమైనటువంటి శివ అనే అబ్బాయితో ప్రేమలో పడిపోయింది. తనతో పాటు ఒక వారం క్రితం వెళ్ళిపోయింది. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైనటువంటి శివకు కాస్త ఇద్దరి మధ్య ప్రేమగా మొదలైపోవడం, తను వెంటనే వెళ్ళిపోవడంతో వాళ్ళని వెంటనే తీసుకొని వచ్చారు. ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిందో తల్లి అడ్డు తొలగించుకుంటే పూర్తిగా తమకు ఈజీగా అవుతుంది అనే ఉద్దేశంతోనే తల్లి హత్యకు స్కెచ్ వేశారు. నల్గొండలో ఉన్నటువంటి శివను నిన్న సాయంత్రం ఇంటికి పిలిపించుకుంది. ఇంటికి పిలిపించుకున్న తర్వాత అంజలి పూజ చేస్తున్నటువంటి క్రమంలో ఇంట్లో ఉన్నటువంటి బెడ్షీట్ ను తల్లిపైన కప్పివేశారు. వెంటనే వెనక నుంచి బలంగా దాడి చేశారు. ప్రస్తుతం అంజలి చెల్లి కూడా ఇక్కడ ఉంది. అమ్మాయి ఎవరు, ఈ శివ ఎట్లా పరిచయం?
ఇన్స్టాల ఇన్స్టాల పరిచయం అయిందంట. ఇన్స్టాల పరిచయం అయి అమ్మాయిని తీసుకుపోయిండు. అమ్మాయిని ఇటు ఫైవ్ డేస్ కింద తీసుకొని పోయిండంట. ఫైవ్ డేస్ నుంచి తీసుకపోతే చెల్లె అమ్మాయి పోయింది అనుకోలేదంట, మిస్ అయిపోయిందని చెప్పి మిస్సింగ్ కేసు పెట్టింది షాపూర్ పోలీస్ స్టేషన్లో. మిస్సింగ్ కేసు పెడితే సార్ వాళ్ళు ఎత్తుక్కుంటా తీసుకొచ్చిండ్లు. తీసుకొచ్చిన తర్వాత చెల్లె పాప వెళ్ళేటప్పుడు రెండు మూడు లక్షలు బంగారం, చెల్లె కమ్మలు, రింగ్ ఏమేమో కొనబోయిందంట. ఆ డబ్బులన్నీ ఎక్కడ పెట్టినా ఏం చేసినా అంటే ఖర్చు పెట్టినా, ఇక్కడ ఉన్నావు అంటే శివ వాళ్ళ ఇంట్లో ఉన్నా అంటే మూడు రోజుల నుంచి మన ఇంట్లో ఉంటే నీ పరిస్థితి ఏంది, నిన్నేమనలేదా సార్? సిఐ గారిని ఎస్ఐ గారిని రిక్వెస్ట్ చేసిందంట, సార్ నా నా బిడ్డకి చెకప్లు కావాలి, ఏం జరిగిందో తెలియాలి నా బిడ్డకంటే, సరే అమ్మా ఈరోజు మెడికల్ టెస్ట్ చేపిద్దాము మంగళవారం రోజు అని ఈ రోజు అన్నారు. ఆదివారం సాయంత్రం వరకు చెల్లె పోలీస్ స్టేషన్లోనే ఉందంట. సార్ ఎప్పుడు వెళ్దాము ఎప్పుడు చేద్దామంటే చేద్దామమ్మా అని చెప్పిందంట. సరే అని ఇంటికి వచ్చిందంట చెల్లె. ఇంటికి రాగానే ఇది ఫోన్ చేసి వాడికి శివగాడికి యశ్వంత్ అని చెప్పిందంట. మా అమ్మ ఇప్పుడైతేనే కరెక్టు, మా అమ్మకి ఎవరు లేరు, వెనక ముందు ఎవరు లేరు అని చెప్పిందంట. అమ్మ పో నువ్వు పూజ చేసుకోపోమని అమ్మకు చెప్పింది. వాని రమ్మని వాని చెప్పింది. వచ్చి రాగానే చున్ని ఇచ్చిందంట. చున్ని మెడకేసి నులిమిండంట. తల మీదకెళ్ళి పుర్ర మీదకెళ్ళి కొట్టంగానే ముందడి కింద పడ్డదట. కింద పడంగానే బలంగా గుద్దిల్లు. గుద్దినా నా చెల్లె చావలేదు, నా చెల్లె కొట్లాడిందంట. కొనూపిరితో ఉంటే చిన్న పాప వచ్చి చూసి అమ్మ ఎందుకు ఇట్లా కింద పడ్డది అక్క అంటే, లేదు అక్క అమ్మ పూజ చేసుకుంటా పడ్డదే అమ్మ అంటే, సరే అక్క అమ్మ మంచిలు దాపిచ్చి లేపుదాములే హాస్పిటల్ తీసుకుపోదామంటే, నువ్వెవ్వరు చెప్పొద్దు అమ్మ లేస్తుందిలే నువ్వు ఇలా ఉండు, అలా ఫ్రెండ్ని తీసుకురాపోమంటే ఫ్రెండ్ని తీసుకొస్తాను. మళ్ళా ఉరికిందంట అది పరిగెత్తుకుంటా. ఎత్తుకునే లోపు మళ్ళీ అక్కడ నుంచి శివ నువ్వురా మా అమ్మ చచ్చిపోలే ఇంకా కొట్టుకుంటుందని అంటే, వాడు మళ్ళీ రిటర్న్ వచ్చి రాళ్ళు కొట్టే సుత్తెతోని పుర్ర బగుల కొట్టేసిండ్లు సార్. మా చెల్లెని అన్యాయం చేసిండ్లు, ఇంత ఘోరం మా చెల్లె.
ఏం పని చేస్తాడమ్మా శివ, ఎక్కడ ఉంటాడు?
వాడు డీజే కొడతాడంట నల్గొండ, నల్గొండ దగ్గర ఒక విలేజ్, చిన్న విలేజ్ అంట అమ్మ.
అమ్మ నువ్వేమవుతావు?